నమస్తే, AP TV 10 news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రాష్ట్రపతి భవన్లో మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జుకు ఉత్సవ స్వాగతం పలికిన ప్రధాని మోడీ. విశాఖ ఉక్కు పరిశ్రమ స్థాపన కోసం చేసిన త్యాగాలను మర్చిపోవద్దన్న డిప్యూటీ CM పవన్ కళ్యాణ్. ప్రజాభవన్లో సింగరేణి కార్మికులకు బోనస్ చెక్కుల పంపిణీ. మాల్దీవుల ఆర్థిక సంక్షోభం మధ్య రెండు దేశాల మధ్య దెబ్బతిన్న సంబంధాలను చక్కదిద్దే లక్ష్యంతో మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు 4 రోజుల రాష్ట్ర పర్యటన కోసం భారతదేశానికి చేరుకున్నారు. తన పర్యటనలో అధ్యక్షుడు ముయిజ్జు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో సమావేశమై సోమవారం ప్రధాని నరేంద్ర మోడీతో చర్చలు జరుపుతారు. చర్చల ఫలితంగా ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసేందుకు మౌలిక సదుపాయాల రంగంలో ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. రాజధానిలో తన సమావేశాలతో పాటు వ్యాపార కార్యక్రమాలలో పాల్గొనేందుకు ముయిజ్జు ముంబై మరియు బెంగళూరులను సందర్శిస్తారు. గురువారం వరకు కొనసాగనున్న ఆయన భారత పర్యటన దౌత్య మరియు ఆర్థిక సంబంధాలను పునరుద్ధరించే దిశగా ఒక ముఖ్యమైన అడుగుగా పరిగణించబడుతుంది.
मालदीव के राष्ट्रपति मोहम्मद मुइज्जू इस समय भारत की आधिकारिक यात्रा पर हैं, जहां राष्ट्रपति भवन में मालदीव के राष्ट्रपति और उनकी पत्नी प्रथम महिला साजिदा मोहम्मद का औपचारिक स्वागत किया गया, उन्हें गार्ड ऑफ ऑनर दिया गया। और इन तस्वीरों के जरिए आप देख सकते हैं कि मालदीव के राष्ट्रपति मोहम्मद मुइज्जू भारत के गणमान्य वरिष्ठ जनों से मिलते हुए, साथ ही वरिष्ठ अधिकारियों से मिलते हुए। आपको बता दें कि मालदीव के राष्ट्रपति मोहम्मद मुइज्जू 6 से 10 अक्टूबर तक भारत की आधिकारिक यात्रा पर हैं। अब से कुछ देर बाद मोहम्मद मुइज्जू बापू के समाधि स्थल राजघाट जाएंगे, जहां राष्ट्रपिता महात्मा गांधी को श्रद्धांजलि अर्पित करेंगे और उसके बाद हैदराबाद हाउस में मालदीव के राष्ट्रपति मोहम्मद मुइज्जू और प्रधानमंत्री नरेंद्र मोदी के बीच द्विपक्षीय मुलाकात होनी है। इसके अलावा राष्ट्रपति द्रौपदी मुर्मू और उपराष्ट्रपति जगदीप धनखड़ के साथ भी उनकी मुलाकात का कार्यक्रम है। कल मालदीव के राष्ट्रपति मोहम्मद मुइज्जू ने विदेश मंत्री डॉक्टर एस जयशंकर से मुलाकात की।
जिसके बाद आज हैदराबाद हाउस में प्रधानमंत्री नरेंद्र मोदी और मालदीव के राष्ट्रपति मोहम्मद मुइजू की द्विपक्षीय
हैदराबाद हाउस, जहां से अब एक बहुत इम्पॉर्टेंट हैंडशेक, कूटनीतिक लिहाज से बहुत इम्पॉर्टेंट तस्वीर आज की। राष्ट्रपति मुइजू दूसरी बार एस जयशंकर को देख सकते हैं। यहाँ अगर हम मालदीव की बात करें तो वहाँ से भी उच्च प्रतिनिधिमंडल यहाँ पर मौजूद है और प्रधानमंत्री के साथ भी आप देख।
విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాల నేతలతో సమావేశమైన డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ ప్రైవేటీకరణ విషయంలో కార్మిక సంఘాల్లో నెలకొన్న ఆందోళనను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాను. విశాఖ ఉక్కు పరిశ్రమ స్థాపన కోసం చేసిన త్యాగాలను మర్చిపోవద్దు. పరిశ్రమను కాపాడుకోవాలనే భావోద్వేగం కార్మికులు, ఉద్యోగులు వారి సంఘాల్లో ఉండాలి. ఉద్యోగులు, కార్మికులు, భూ నిర్వాసితుల ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తానని డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ అన్నారు. పుంగనూరులో చనిపోయిన చిన్నారి కుటుంబానికి CM భరోసా ఇచ్చారు. చిన్నారి తండ్రిని ఫోన్లో పరామర్శించారు. అజ్మతుల్లా నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. దోషులను కఠినంగా శిక్షించేలా చర్యలు తీసుకుంటామని CM హామీ ఇచ్చారు.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
నేను పాప ఫాదర్ని సార్.
అదే మా సారీ, దురదృష్టం, బాధాకరం జరగని సంఘటన జరిగింది.
అవును సార్, ఇది చాలా బాధాకరమైన విషయం సార్. ఇది చిన్నపిల్ల ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే ఈ మాదిరి జరిగింది సార్.
చాలా
మీ మీద
మీకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఏంటి నాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, మీకు తెలిసినంత వరకు.
సార్, ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే 7:30 గంటలకు సాయంత్రం పూట ఆదివారం రోజు కనిపించకుండా అయిపోయింది సార్ మా పాప.
ఉమ్, ఉమ్,
తర్వాత పోలీసు టీములు వచ్చినారు. సిఐ శ్రీనివాసు సార్ వచ్చి, ఎస్పీ సారు అంతా స్పందించి రిపోర్ట్ తీసుకున్నారు. డే అండ్ నైట్ 3 days ఇక్కడే ఉండి పాప కోసము అంతా ప్రయత్నం చేసినారు సార్. కాకపోతే పాప మూడో రోజు 2వ తేదీ నాడు సమ్మర్ ట్యాంక్ స్టోరేజ్లో శవమై దొరికింది సార్ మాకు.
ఉమ్, ఉమ్,
తర్వాత పోలీస్ శాఖ వారు పోలీస్ పోస్ట్ మార్టంకి పోయి ఎస్పీ సారు ఆ రోజు నాకు హామీ ఇచ్చినారు సార్. నిందితుల్ని ఖచ్చితంగా పట్టుకుంటామని చెప్పినారు సార్.
ఉమ్,
హామీ ఇచ్చినారు.
ఉమ్,
పట్టుకున్నారని ఈరోజు టీవీలో అంతా తెలియజేసినారు సార్. మీ గవర్నమెంట్ మీద మీ మీద నమ్మకం ఉంది సార్ మాకు. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ కఠినంగా శిక్షించాలి సార్. మరియు ఇంకో మాదిరి ఈ చిన్న పిల్లల గురించి ఎవరైనా తాకాలంటే భయపడాలి సార్. ఆ విధంగా కఠినంగా శిక్షిస్తే తప్ప ప్రజల మధ్యలో జరగాల సార్ ఇది. వాళ్ళకి ఈ మాదిరి చేస్తే ఇంకో పిల్లోల్ని ఎవరిని కూడా తాకకుండా ఉంటారు సార్.
అవసరమైతే ఏం చేయాలో అన్ని చేద్దామని తప్పకుండా చేయాలి. దుర్మార్గులు వీళ్ళు. ఇలాంటి ఘోరాలు చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదు.
అవును సార్.
ఏం చేయాలో చేసి చూపిద్దాం. కానీ ఏంటి కారణం ఏంటి? ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర నుంచి? వాళ్ళకి ఏంటి, ఎందుకు మరి చేశారు?
ఏమో తెలియదు సార్. ఆడుకుంటా ఉంటే అన్ఎక్స్పెక్టెడ్గా అదే తీసుకొని వెళ్ళిపోయినారు సార్. మామూలు డైలీ ఆడుకునే ప్లేసే సార్, మా ఇంటి ముందరే సార్, ఎక్కడో కాదు. ఆడుకుంటా అంటే 7:30 గంటలకు అట్లా ఉన్నింది. కరెంటు కూడా ఒక 10 నిమిషాలు పోయిందంట. ఇట్లా జరిగింది సార్. రిపోర్ట్స్ కూడా వచ్చినాయి.
అదే
మా పాపకు ఏమి ఎక్కడ టచ్ చేసినట్లు కానీ ఏమి అత్యాచారం చేసినట్లు అట్లంతా ఏమీ లేదు సార్. అక్కడే మా పోస్ట్ మార్టం దగ్గరే చెప్పినారు, అట్లంతా మీ పాపకు ఏమి టచ్ చేయలేదు, కాకపోతే మెయిన్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మేము మీకు అందజేస్తామని ఎస్పీ సారు చెప్పినారు సార్.
అదే మనం పట్టుకున్నాము, మనవాడు కూడా చెప్పారు నాకు, పట్టుకున్నాం అని చెప్పారు, యాక్షన్ తీసుకున్నారు, అవన్నీ ఉన్నాయి. మీకేమైనా సందేహం ఉందా మీ వర్షన్లో వీడి మీద అవతల వాళ్ళు ఏమైనా చేశారు?
చెప్పినాం సార్, అన్ని డీటెయిల్స్ అన్ని పోలీస్ శాఖకు అందజేసినాం సార్. మా తరఫున డీటెయిల్స్, డౌట్లు ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్లు, డీటెయిల్స్ అన్నీ ఇచ్చినాం సార్.
ఓకే,
మన
అదే మీ తరపు నుంచి గట్టిగా అన్ని ఇస్తే దానిపైన ఏం చేయాలో లాజికల్ గా తీసుకుపోదాం.
ఇచ్చినాం సార్, ప్రతి ఒక్కటి ఇచ్చినాము.
ఇలాంటి మరి
సిఐ శ్రీనివాసులు సారు బాగా ప్రయత్నం చేసినారు. మా వెంటే ఉండి 24 గంటలు సహకారం అందించి ఎస్పీ సారు, డిఎస్పీ సార్లు, ప్రతి ఒక్క పోలీస్ శాఖ మాత్రము ప్రతి ఒక్కరూ ఫుల్గా రెస్పాండ్ అయ్యి బాగా ఇది చేసినారు సార్. బాబన్న గారు ఇక్కడే వచ్చి రావడము, మాట్లాడడము, పోవడము అంతా చేసినారు సార్.
ఓకే, అందుకే అదే ఇప్పుడు అందుకనే ఇక్కడ కూడా మన వాళ్ళు మంత్రులు కూడా వస్తే మొత్తం ఫోకస్ అవుతుంది, మిగిలిన వాళ్ళకి భయం వస్తుందనే ఉద్దేశంతో మంత్రులు కూడా పిలిచాం.
అవును, వచ్చినారు సార్ ఇక్కడ. అవును సార్, ఇంకోసారి ఇట్లాంటి పనులు చేయాలంటే భయం ఉండాలి సార్. ఆ విధంగా శిక్షించాల మీరు.
భయం డెఫినెట్ గా శిక్షిస్తామా, క్వశ్చన్ లేదు, కాంప్రమైజ్ ఉండదు.
సింగరేణి కార్మికులకు బోనస్ చెక్కుల పంపిణీ కార్యక్రమం ప్రజాభవన్ లో జరిగింది. కార్మికులకు 796 కోట్ల బోనస్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీధర్ బాబు హాజరయ్యారు. 2023-24 సంవత్సరానికి సింగరేణికి 2.412 కోట్ల లాభం వచ్చింది. లాభాల్లో 33% కార్మికులకు బోనస్ గా ప్రభుత్వం ప్రకటించింది. ఒక్కో కార్మికుడికి సగటున 1.9 లక్షలు రానుంది. ఈ కార్యక్రమంలో భట్టి విక్రమార్క మాట్లాడుతూ గత ప్రభుత్వాలు సింగరేణి లాభాల్లో కార్మికులకు కోత పెట్టాయని అన్నారు. దాదాపు 1,00,000 మంది పనిచేసే సింగరేణి సంస్థను బ్రతికించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని పేర్కొన్నారు. కార్మికులు సింగరేణి సంస్థకు ఆదాయం తీసుకొస్తున్నారని అన్నారు.
వారందరికీ మన కార్మిక సోదరులు కాబట్టి ప్రతి బావి దగ్గర సింగరేణి కాలరీస్ ఖర్చుతో పెద్ద ఎత్తున ఒక వాళ్ళందరి కార్మిక సోదరులందరికీ ఒక విందు ఏర్పాటు చేయండి. ప్రతి బావి దగ్గర ఒక విందు ఏర్పాటు చేయండి. పండగ కంటే ముందే ఒక పెద్ద స్క్రీన్ పెట్టండి. విందుతో పాటు మీ సంస్థ, మీ ఆస్తి, మీ లాభాలు, మీ భవిష్యత్తు వాళ్ళకి చూపించండి. అంతిమంగా నిర్ణయం వాళ్ళకే వదిలేసేయండి. వాళ్ళు ఏం చెప్తే అదే చేద్దాం. కానీ తప్పనిసరిగా మాత్రం వాళ్ళకు వాస్తవ పరిస్థితులు మాత్రం చెప్పాల్సిన బాధ్యత మాత్రం మనందరిది అని చెప్పి వారు నేను చాలా స్పష్టంగా చెప్పాను. వారికి నేను సింగరేణి సిఎండి గారికి ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, 12వ తారీఖు అనుకుంటా పండగ, 11వ తారీఖు నాడు ప్రతి బావి దగ్గర మీరు కార్మిక సోదరులందరికీ పెద్ద ఎత్తున విందు ఏర్పాటు చేయాల్సిందే. ఖర్చు సింగరేణి కాలరీస్దే.
మొత్తం మీద లాభాల వాటా బోనస్లో అత్యధికంగా లాభాల వాటా బోనస్ను పొందినటువంటి కార్మికులు మరియు అధికారులు మరియు అలాగే కాంట్రాక్ట్ వర్కర్లకు మీ ద్వారా చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉంది. ముందుగా Assam Srinivas, SDL operator, Srirampur, SRP 1 incline. ఈయన మొత్తం 304 రోజులు పనిచేశారు. ఏ మాత్రం నాగా లేకుండా 3,24,150 రూపాయల లాభాల వాటా బోనస్ను చెప్పాను సార్. లాభాల వాటా బోనస్ను అందుకోబోతున్నాడు అస్సాం శ్రీనివాస్ గారు. వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడే ఉన్నాడు సార్. దాదాపు అన్ని రోజులు అయినా పనిచేశాడు, చాలా శ్రద్ధగా పనిచేస్తారు. 304 మస్టర్లు ఉన్నాయి 365 రోజుల్లో. ఇతనికి అభినందనలు తెలియజేస్తున్నాం. అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
ఓట్ల కోసం గ్యారంటీలతో జనాన్ని బురుడి కొట్టించి అధికారంలోకి వచ్చిన ఈ టీడీపీ కూటమి పాలనలో పసిబిడ్డలకి కూడా రక్షణ కరువైంది. రామరాజ్యాన్ని రావణ కాష్టగా మార్చేశారు. ఆడబిడ్డలపై ఇంతలా అత్యాచారాలు జరుగుతున్నా నోరు మెదపరేంటని శ్యామల వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ప్రశ్నించారు.
నిండు పున్నమి లాంటి రాష్ట్రాన్ని అమావాస్య చీకట్లు కమ్ముకున్నాయి. ఆడపిల్లలు అర్ధరాత్రి స్వేచ్ఛగా బయటకు తిరిగే ఈ దేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రం ఎటుపోతోంది? ఓట్ల కోసం గ్యారంటీలతో ప్రజల్ని బురుడి కొట్టించి అధికారంలోకి వచ్చిన ఈ కూటమి పాలనలో పసిబిడ్డలు సైతం జంకుతున్నారు. పొద్దుకు 10 సార్లు పొంగనాలు కొట్టే పోసెట్టి పుంగనూరు ఘటనపై ఏమంటావు చెప్పు? అన్నయ్య అన్నావంటే ఎదురవనా అంటూ ప్రచారాల సమయంలో సినిమా డైలాగులు కొట్టి అధికారంలోకి వచ్చిన ఇప్పటి నాయకులు జరుగుతున్న అఘాయిత్యాలపై, అత్యాచారాలపై నోరు మీద పరేం సామి?
రామరాజ్యాన్ని రావణ కాష్టంగా మార్చినటువంటి ఈ కూటమి పాలనలో ఆడపిల్లలకి రక్షణ లేకపోవడం అనేది సిగ్గుచేటు. మాకు మా ఆడపిల్లల మాన ప్రాణాలే ముఖ్యం. బాబుగారు, మీ సొంత జిల్లాలో ఇంత జరిగితే, ఇంత ఘోరం జరిగితే, ఇంత అఘాయిత్యం జరిగితే మీకేం అనిపించట్లేదా అండి? బాబు వస్తే అదొస్తుంది, బాబు వస్తే ఇదొస్తుంది, ఇవన్నీ దేవుడెరుగు. ప్రాణాలు పోతున్నాయి సార్ మీరు వచ్చాక.
పుంగనూరులో హత్యకు గురైన బాలిక అస్పియా అంజుమ్ కుటుంబాన్ని పరామర్శించేందుకు ఈ నెల 9వ తేదీ పుంగనూరులో మాజీ ముఖ్యమంత్రి జగన్ పర్యటన రద్దయినట్లు వైసీపీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రకటించారు. సోమవారం ఆయన నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అస్పియా అంజుమ్ మృతి అందరినీ కలచివేసిందని, అయితే పోలీసులు ఈ హత్య కేసును ఛేదించడమే కాకుండా హత్య చేసిన వారిని అరెస్టు చేయడం జరిగింది. కర్నూలులో లాగా మళ్లీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని వైఎస్ జగన్ పుంగనూరు పర్యటన ఈ నెల 9వ తేదీన ఖరారు చేశారు. వైఎస్ జగన్ పర్యటన అనగానే హడావిడిగా ముగ్గురు మంత్రులు పుంగనూరులో పర్యటించారు. పోలీసులు కూడా ముగ్గురు దోషులను అరెస్టు చూపించారు. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ పుంగనూరు పర్యటన రద్దు చేసుకోవడం జరిగింది. ఇదే శ్రద్ధ కర్నూలులో ఘటన జరిగినప్పుడు చూపించి ఉంటే ఆ అమ్మాయి ఆచూకీ లభించేదని అన్నారు. వైఎస్ జగన్ పర్యటిస్తే ఇక రాష్ట్రంలో చర్చ మొదలవుతుందని, పుంగనూరు ఘటనపై ప్రభుత్వం వేగంగా స్పందించి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయి. రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ప్రభుత్వమే దాడులకు ప్రేరేపిస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టి ప్రజలు సంక్షేమం అందిస్తే బాగుంటుందని మాజీ మంత్రి పెద్దిరెడ్డి హితవు పలికారు.
తప్పిపోవడము, ఆ తర్వాత పుంగనూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో శవమై తేలడం, ఈ నేపథ్యంలో ప్రభుత్వం స్పందించకుండా, దోషులను పట్టుకోకుండా గతంలో కర్నూలులో జరిగిన విధంగా ఇక్కడ జరుగుతుందేమో అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు 9వ తేదీ పుంగనూరుకి రావాల్సింది. మరి ఎంత లోపల నిన్న ముగ్గురు మంత్రులు, ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యులందరూ కూడా వచ్చి వివరాలన్నీ కూడా పోలీసుల ద్వారా తెలుసుకొని ఆ వివరాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. దోషులను పట్టుకోవడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం తెలిసిన వెంటనే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవడం, మరి ఆ దోషులను కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఈ సందర్భంగా ఈ దోషులందరూ కూడా దొరికారు, మంత్రులందరూ కూడా స్పందించి పుంగనూరుకు వచ్చి అవన్నీ కూడా ప్రకటన చేశారు. మరి అంచేత 9వ తేదీ జరిగే కార్యక్రమాన్ని రద్దు చేసుకోవడం జరిగింది. ఏమైనా దోషులను మాత్రం కఠినంగా శిక్షించాలా, ఇలాంటివి రాష్ట్రంలో పునరావృతం కాకూడదని చెప్పి మరీ మరీ నేను కోరుతా ఉన్నాను. అంతే.
అంతే కదా,
అంటే లేనిపోయిన ఆరోపణలు చేస్తా ఉన్నారు సార్. కనీసం వాళ్ళు భద్రత లేదు, ఏం లేదు. కేవలం జగన్మోహన్ గారి పర్యటన ఉందనగానే వాళ్ళు కాగమేఘాల పైన వచ్చారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు భయం?
అదే చెప్పాను కదా.
సార్
జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఇదేదో పెద్ద ఇష్యూ అవుతుంది రాష్ట్రంలో అని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడించారు చనిపోయిన అమ్మాయి తండ్రిని.
సార్
మరి ఇంత శ్రద్ధ గతంలో తీసుకోవాలంటే, కర్నూలులో జరిగిన అప్పుడే తీసుకోవాలంటే ఇది పునరావృతం అయి ఉండదు. ఎవరైనా తప్పు చేయాలంటే భయపడే పరిస్థితి ఉండేది.
సార్
మరి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం స్పందించి చేసింది కాబట్టి ఇలాంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పి కోరుతా ఉన్నాను.
సార్.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఆత్మహత్యలు కావచ్చు, హత్యలు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, ఇలాంటివి.
అంటే ఇదంతా కూడా మీకు తెలియదు కాదు, రెడ్ బుక్ సంస్కృతి, అందరినీ కొట్టడము, చంపడము, ఇట్లా చిన్నపిల్ల అమ్మాయిలంతా కూడా రేప్ చేసి వాళ్ళను హతమారిస్తే కర్నూలులో కనీసం కనుక్కోలేకపోవడం, దోషులను పట్టుకోలేకపోవడం, ఈ విధంగా రాష్ట్రమంతా కూడా ఈ రెడ్ బుక్ సంస్కృతి ఇప్పుడు దాకా కొనసాగింది, ఇంకో కూడా కొనసాగుతుందని నేను భావిస్తున్నాను. ఇప్పటికైనా కానీ ఈ సంస్కృతిని వదిలిపెట్టి ప్రజల సంక్షేమం మీద దృష్టి పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
ఎన్టీఆర్ జిల్లా నందిగామలో అక్రమంగా తరలిస్తున్న ఇసుక లారీలను స్వాధీనం చేసుకున్న నందిగామ పోలీసులు. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు అక్రమంగా తరలిస్తున్న 3 ఇసుక లారీలను అనాసాగరం వద్ద నందిగామ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలో ఆ లారీలను తరలించేందుకు ఓ ఎస్కాట్ కారు ఏర్పాటు చేసి మరీ ఇసుక రవాణా చేయడంతో పోలీసులు ఒక్కసారిగా అవాక్కయ్యారు. అనంతరం ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఘటనపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం చదలవాడ గ్రామంలో శ్రీదేవి కనకదుర్గాంబిక అమ్మవారిని నవరాత్రి మహోత్సవంలో భాగంగా గ్రామంలో యాలా నది తీరాన వేసినటువంటి అమ్మవారికి ఉదయం సాయంత్రం అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించి అమ్మవారి అవతార రూపాలు అత్యంత వైభవంగా అలంకరించి అన్నపూర్ణాదేవి అవతారం రోజున గ్రామంలో ఉన్న మహిళలచే 108 కలశాలు ఏర్పరిచి మహిళలంతా కూడా గ్రామ శ్రేయస్సు కోసం కాలినడకన దుర్గా జై దుర్గా శరణఘోషతో గ్రామం అంతా తిరిగి అనంతరం ఆలయ కమిటీ నూతనంగా ఏర్పరిచిన పరమేశ్వరుని విగ్రహం ప్రతిష్ఠించి అనంతరం లక్ష కుంకుమార్చన కార్యక్రమం చేశారు. దేవరభట్ల జగన్ శాస్త్రి ఆలయ కమిటీ భక్తులు కార్యక్రమాన్ని నిర్వహించారు.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ రోజున కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలో గల ఏలేరు నదీ తీరంలోని చదలాడ గ్రామంలో తిరుపతి సమీపంలో ఇప్పుడు చదలాడ తిరుపతిగా ఇప్పుడు పూర్వం ఇప్పుడు తొలి తిరుపతిగా పేరుగాంచినటువంటి శ్రీ భూ సమేత శ్రీ శృంగారవల్లభ స్వామి వారి ఈ యొక్క ఆలయ క్షేత్రంలో మరి అమ్మవారు చదలాడ గ్రామంలో గ్రామంలో చదలాడ గ్రామదేవతగా ఒక కులదేవతగా పిలువబడుతున్నటువంటి శ్రీదేవి కనకదుర్గాంబిక అమ్మవారి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా విశేషమైన ఘనంగా పూజలు చేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరం అమ్మవారి దయ వల్ల, అనుగ్రహం వల్ల అష్టోత్తర కలస అంటే 108 కలసలతోటి ఈ యొక్క యుక్త వయసులో ఉన్నటువంటి కన్యలు, అలాగే పెద్దవాళ్ళు కూడా, పుణ్యస్త్రీలు వీళ్ళందరూ కూడా ఈ రోజున గ్రామంలో గ్రామ శ్రేయస్సు కోరి లోకక్షేమం కోసం ఈ యొక్క అష్టోత్తర కలస ఈ యొక్క ఏర్పాటు చేసి యువతలందరూ కూడా భక్తి శ్రద్ధలతో కలసలు ఎత్తుకుని మరి గ్రామం అంతా కూడా ఈ రోజున ప్రదక్షిణ చేయడం జరిగింది. సాయంత్రం సహస్రనామయుతం లక్ష బిల్వార్చన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా గ్రామస్తులందరూ కూడా మమేకమై, అలాగే ఆలయ కమిటీ సభ్యులతోటి ఈ యొక్క మమేకమై ఈ యొక్క ఉత్సవాన్ని ఎంతో జయప్రదంగా జరుపుకుంటున్నాం.
మన గ్రామంలో దేవన గోవిందబాబు ఆధ్వర్యంలో ఈ కలశం అన్నది చాలా విశేషంగా నిర్వహించబడింది. కాబట్టి మాకు ఆయన అండదండలు ఎప్పుడు మాకు ఉండాలని, మేము ఎల్లప్పుడూ ఆయనే మేము ఉంటాం, ఆయన కూడా ఉంటామని.
జీడి పిక్కలకు మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వమే రైతు భరోసా కేంద్రాల ద్వారా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా వ్యాప్తంగా దశలవారీగా ఆందోళన చేస్తామని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి డి వెంకన్న పేర్కొన్నారు. సోమవారం దేవరపల్లిలో జీడి రైతులతో కలిసి నిరసన చేపట్టారు. అనంతరం ఆయన మాట్లాడారు. అనకాపల్లి జిల్లాలోని జీడి పంట ప్రధాన పంటగా ఉందని, అందులోనూ దేవరపల్లి, చీడికాడ, మాడుగుల, రావికమతం, రోలుగుంట, నర్సీపట్నం, గోలుకొండ, నాతవరం, కోటవురట్ల మండలాలతో పాటు అత్యధిక మండలాల్లో గిరిజనులు, పేదలు అత్యధిక మంది జీడిపైనే ఆధారపడి జీవిస్తున్నారని తెలిపారు.
మంజూరు చేయాలి. జీడి తోటలకు ప్రభుత్వ రుణాలు మంజూరు చేయాలి. జీడి తోటల పెట్టుబడుల రుణాలు మంజూరు చేయాలి. జీడి తోటల పెట్టుబడుల రుణాలు మంజూరు చేయాలి. రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రభుత్వం జీడి పిక్కలు కొనుగోలు చేయాలి. జీడి తోటలకు ఈ క్రాప్ నమోదు చేయాలి. జీడి తోటలకు ఈ క్రాప్ నమోదు చేయాలి. జీడి తోటలకు ఈ క్రాప్ నమోదు చేయాలి. నష్టం జీడి తోటలకు జబ్బులు వచ్చిన జీడి రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, గిరిజన సంఘాలు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ జిల్లాలోని దేవరాపల్లి, చీడికాడ, మాడుగుల, రావికమతం, రోలుగుంట, నాతవరం, గొలుగొండ, కోటవురట్ల మండలాల్లోని లక్షలాది ఎకరాల్లోని జీడి రైతులు పంటలు పండిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం పంట చేతికి వచ్చే టైంకి తెగుళ్ళు వచ్చి రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా గతంలో 12,000 13,000కు బస్తా అనేటువంటిది ప్రభుత్వం కొనుగోలు చేసేది. అది కొనుగోలు చేసేవాళ్ళు. ఇప్పుడు అది సక్రమంగా కొనుగోలు చేయట్లేదు. ఎంతో కొంత పండింది అని అంటే దళారీలు ఈరోజు గీడి రైతులు మోసం చేసి 100 రూపాయలకి 90 రూపాయలు కొనుగోలు చేయడం అటువంటి జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేయాలి.
అదేవిధంగా మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఈ జిల్లాలోని అత్యధిక మండలాల్లోని జీడి అటువంటిది ప్రధాన పంటగా ఉంది. అందుకని ఈ పంట మీద ప్రభుత్వం దృష్టి సారిస్తే తప్ప రైతులకి తీవ్రమైనటువంటి నష్టమైనటువంటిది ఈరోజు వస్తూ ఉంది. ఇప్పుడే జీడి తోటలకు పెట్టుబడులు అటువంటివి మొదలుపెట్టారు. తుప్పలు తీయడం, అదేవిధంగా పిండిలు వేయడం, రకరకాలు చెట్లు కొమ్మలు నరకడం ఇటువంటి అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళకి పెట్టుబడులు డబ్బులు లేక ప్రైవేట్ వ్యాపారస్తుల దగ్గర అప్పులు తీసుకొని తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకని జీడి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వమే రుణాలు మంజూరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా జీడి తోటల్లో తుప్పలతో పాటు ఎరువులు వేయడానికి, అదేవిధంగా మిషన్లు కట్ చేసుకునేదానికి, వాళ్ళకి పిక్కలు ఆరబెట్టుకునేదానికి తార్పాన్లు, పిండి అటువంటి అన్నీ కూడా ఇచ్చి జీడి రైతులను ఎంకరేజ్ చేయాలి. జీడిపప్పు రేటు మాత్రం ఈరోజు ఆకాశాన్ని అంటుతుంది. కానీ జీడి పండించిన రైతులకు మాత్రం ఈరోజు కరెక్ట్గా ఈరోజు వాళ్ళకి మద్దతు ధర ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అందుకని జీడి అనేటువంటిది వాణిజ్య పంటలో చాలా కీలకమైన పంట, ప్రధాన పంటగా ఈరోజు ఉంది. అందుకని జీడి రైతులు ఆదుకోకుండా ఈరోజు వాళ్ళ అభివృద్ధి చెందకుండా ఈ జిల్లాలోని తీవ్రమైనటువంటి నష్టం ఈరోజు వస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అందుకని ఈ మండలాల్లోని వందలాది ఎకరాల్లో, లక్షలాది ఎకరాల్లోని మొత్తం జీడి అనేటువంటిది ఈ జిల్లాలో పండుతూ ఉంది. అందుకని జీడికి మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మేము ఇప్పటి నుంచి రేపు జీడి పంట చేతికి వచ్చేంత వరకు జిల్లా వ్యాప్తంగా దశల వారీగా ఆందోళన చేస్తాం. అందుకని ప్రభుత్వం వెంటనే స్పందించి గిరిజనులకి, పేదలకి, జీడి పండించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మద్దతు ధర ఇచ్చి రైతు భరోసా కేంద్రాల ద్వారా కొనుగోలు చేయాలని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని, అధికారులు డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవి ఇప్పటి వరకు ఉన్న బులెటిన్ అప్డేట్స్. నమస్తే.